నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. మనము ఈరోజు ఈ వీడియోలో కుంభలగ్నంలో పుట్టిన వారి ముఖ్యమైన విషయాలు, రహస్యమైన విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు కూడా ఉంటాయి కాబట్టి ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకోకుండా చూస్తే మీకు అన్ని విషయాలు తెలుస్తాయని తెలియజేస్తున్నాను. ఈ కుంభలగ్నంలో జన్మించిన వారికి ముఖ్యంగా తల్లిదండ్రుల ద్వారా సహాయం కానీ ఉపకారం కానీ పెద్దగా లభించకపోవచ్చు. ఎందుకంటే ఈ లగ్నానికి 4, 9 స్థానాధిపతి శుక్రుడు బాధకుడవుతాడు కాబట్టి, 4 తల్లి, 9 తండ్రి కాబట్టి. అదేవిధంగా వీరికి పుట్టిన పిల్లలు కానీ వీరి నుండి ఎటువంటి లాభాలను పొందకపోవచ్చు అని చెప్పచ్చు. ఎందుకంటే బుధుడు కూడా ఇక్కడ 5, 8వ స్థానాధిపత్యం వచ్చింది కాబట్టి. అయితే కుంభలగ్నం వారికి తల్లిదండ్రుల నుండి సహాయ సహకారాలు పొందాలంటే ఇక్కడ బుధుడు అంటే 5, 8వ స్థానాధిపతి బుధుడు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలలో ఉంటే అప్పుడు మాత్రమే జాతకుడు తల్లిదండ్రుల నుండి సహాయ సహకారాలు పొందుతాడు అని చెప్పచ్చు. అయితే తల్లిదండ్రులతో కొంత సఖ్యత తక్కువగానే ఉండొచ్చు. ఒకవేళ 5వ స్థానాధిపతి అయిన బుధుడు భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలలో ఏ ఒక్క దాంట్లో అయినా ఉంటే అప్పుడు ఆ బుధునికి శని యొక్క 3, 10 దృష్టిలు బుధుని మీద పడితే, తర్వాత బుధుడు కూడా కుజునితో కలిసి ఉంటే, ఇలా ఉంటే అంటే కుజుడు కూడా కలిసి ఉండాల, అలా ఉంటే కుంభలగ్నం వారు సంతానం చేత చంపబడే అవకాశం ఉంది. ఒకవేళ దాని మీద శుభదృష్టి ఉంటే మంచిదే. అలా కాకపోతే పిల్లలు తల్లిదండ్రుల ఆస్తులను స్వాధీనం చేసుకొని ఇంటి నుండి బయటికి గెంటి వేస్తారని చెప్పచ్చు మనం. ఎందుకంటే లగ్నాధిపతి 1, 12 స్థానానికి అధిపతి, కుజుడు పాపి కాబట్టి ఇలా ఈ గ్రహస్థితి ఉంటే కొంత ప్రమాదం అని చెప్పచ్చు మనం. ఇంకా ఈ లగ్నంలో జన్మించిన వారికి చక్కటి భార్య భాగస్వామిగా వస్తుంది. అయితే కలస్త్ర స్థానాధిపతి అయినటువంటి రవి అంటే 7వ స్థానాధిపతి భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలలో ఎక్కడ ఉన్నా అంటే ఈ శుక్ర నక్షత్రాల్లో ఒకవేళ లేకపోతే రవి అలాగే శుక్రునితో 2 డిగ్రీల తేడాతో లేకుండా ఉంటే ఒక చక్కని జీవిత భాగస్వామి, మంచి సంసార జీవితం ఉంటుందని చెప్పచ్చు. తర్వాత వీరికి ఇక్కడ చెప్పాను చూడండి, పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర, మృగశిర, చిత్త, ధనిష్ట ఈ 6 నక్షత్రాల్లో అనుకూలమైనవిగా ఉంటాయి. వీటిలో ఏ గ్రహాలున్నా మంచి చేస్తాయి. ఏ గ్రహాలైనా ఈ 6 నక్షత్రాల్లో ఏ ఒక్క దానిలో ఉన్నా ఆ గ్రహదశ జరిగేటప్పుడు జాతకునికి మంచి పేరు ప్రఖ్యాతులు, కీర్తి, ఉన్నతమైన స్థితి ఉంటుందని చెప్పచ్చు. అయితే లగ్నాధిపతి అయిన శని మాత్రము ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల్లో శుక్రుని ఉంటూ శుక్రునితో కలిసి ఉంటే అలాంటి జాతకుడు తన జీవితాంతం అవమానాలు భరించవలసి ఉంటుందని చెప్పచ్చు. ఎందుకంటే శనికి 12వ స్థానాధిపత్యము, బుధునికి 8వ స్థానాధిపత్యం వచ్చింది కాబట్టి. తర్వాత వీరు ఎక్కువగా స్నేహితులకు లేదా ఎవరైనా ఇరుగు పొరుగు వారికి మధ్యవర్తిత్వం వహించడంలో మంచి నైపుణ్యం ప్రకటిస్తారు. అలాగే జాతకులే పండితులను, సన్యాసులను గౌరవిస్తారు అని చెప్పచ్చు. అలాగే స్నేహితుల చేత వీరు కూడా గౌరవించబడతారు. అదేవిధంగా 5, 8వ భావానికి అధిపతి అయిన బుధుడు మీనరాశిలో ఉత్తరాభద్ర నక్షత్రంలో ఉన్నట్లయితే జాతకుడు అర్థపర్థం లేని పనికిమాలిన విషయాలు మాట్లాడడము, అటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవడం జరుగుతుంది. ప్రపంచంలో వీరికన్నా గొప్పవారు లేనట్లుగా భావిస్తారు. ఈ జాతకుడు ప్రేమ వ్యవహారం అనేది అంత మంచిది కాదని చెప్పచ్చు. ఇక ఈ లగ్న జాతకులకు 7వ స్థానాధిపతి అయిన రవి ఇక్కడ చెప్పినట్లుగా మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలలో ఉండి గురువుతో రవితో కలిసి ఉన్నట్లయితే జాతకుడు ప్రజలలో ఒక ప్రముఖ వ్యక్తిగా నిలబడి ప్రజానాయకుడు కూడా కావచ్చు. రాజకీయాల్లో గొప్ప స్థితిని పొందే అవకాశాలు కూడా ఉంటాయి మనకు.
ఏడో స్థానాధిపతి అయిన రవి ఈ నక్షత్రాల్లో ఉంటే దివ్యమైన, ప్రసన్నమైన, ఆనందకరమైన సంసార జీవితం ఉంటుందని చెప్పచ్చు. ఈ లగ్నానికి అధిపతి శని. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాల్లో ఏ ఒక్క దానిలో శని ఉండి ఆరో భావాధిపతి అయిన చంద్రునితో శని కలిసి ఉంటే అప్పుడు జాతకుడు కోటీశ్వరుడయ్యే అవకాశం ఉంది. లేదా లగ్నాధిపతి అయిన శని రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాల్లో ఉండి గురువు 5 లేదా 9వ దృష్టిలతో చూసినట్లయితే అప్పుడు కూడా కోటీశ్వరుడు అయ్యే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఆరో స్థానాధిపతి నక్షత్రాధిపతి అవుతాడు కాబట్టి కోటీశ్వరుడు కావచ్చు, కానీ కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడతాడని చెప్పచ్చు. ఇక ధనము ఆరోగ్యం రెండూ ఉండాలా అంటే ఈ లగ్నానికి బుధుడు ఆరో స్థానాధిపతి చంద్రునితో కానీ ఆ నక్షత్రాలతో కానీ సంబంధం ఉండకూడదు. అప్పుడు వ్యాధులు ఉండవు, ధనవంతుడు అవుతాడని చెప్పచ్చు మనం. ఇది కుంభలగ్నం యొక్క రహస్య విషయాలు. ఇది మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం నేర్చుకోవాలనున్నా నెక్స్ట్ మంత్ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. మీరు ఈ మంత్లో పేర్లు ఇస్తే నెక్స్ట్ మంత్లో టైం తెలియజేస్తాము. అలాగే వాస్తు కూడా నేర్పిస్తాము. మీద జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. వీటికి సంబంధించిన పుస్తకాలు కూడా మా దగ్గర దొరుకుతాయి. వాటి కోసం మీరు సంప్రదించవచ్చు. నమస్తే.